ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో జానీ మాస్టర్ చుట్టూ జరుగుతున్న చర్చలోకి పూనం కౌర్ అనే యాక్ట్రెస్ ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిని పేరు పెట్టి మరీ ట్విట్టర్లో బయటకు లాగి మానే తనను పిలిచి ప్రశ్నించాలి, నేను కంప్లైంట్ చేసి ఇంతకుముందు ఎవరూ పట్టించుకోలేదు, నన్ను చాలా ఇబ్బందులకు గురి చేశారు అని నేరుగా విమర్శలు చేసిన తర్వాత ఈ ట్వీట్ చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇది కొత్త ఏం కాదు, అంటే ఇప్పుడు డైరెక్ట్గా పేరు పెట్టి విమర్శలు చేశారు. ఇంతకుముందు గురూజీ గురూజీ అని, ఒక బడా డైరెక్టర్ అని, ఒక బడా హీరో అని చాలాసార్లు ఎప్పుడైతే పూనం కౌర్ గారు ఈ ట్వీట్ చేశారో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి పేరును డైరెక్ట్గా ప్రస్తావించుకుంటూ నెట్టింట చర్చ అంతా కూడా ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి చుట్టూ, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి చుట్టూ, పూనం కౌర్ చుట్టూ, వీళ్ళ ముగ్గురు చుట్టూ తిరుగుతూ ఉంది. వీళ్ళ ముగ్గురు చుట్టూ తిరుగుతూ ఉంది ఈ చర్చ అంతా కూడా. ఈ క్రమంలో త్రివిక్రమ్ శ్రీనివాస్ స్పందించాలి, అసలు ఏం జరిగింది, పూనం కౌర్ తన పేరు మీద ఎందుకు ట్వీట్ వేసింది అని త్రివిక్రమ్ శ్రీనివాస్ స్పందించాలి అని చెప్పి కొందరు నెట్టింట డిమాండ్ చేస్తూ ఉంటే, మరికొందరేమో అసలు విషయం ఏంటో చెప్పకుండా, త్రివిక్రమ్ శ్రీనివాస్ వల్ల తనకు జరిగినటువంటి అన్యాయం ఏంటో చెప్పకుండా తన పేరు ఒకటి బయట పెట్టేస్తే త్రివిక్రమ్ శ్రీనివాస్ ఏమని స్పందించాలి, ఎందుకు స్పందిస్తాడు అని మరికొందరు కూడా ఈ చర్చలోకి ఎంటర్ అవుతూ ఉన్నారు. రెండు వ్యాలిడ్ పాయింట్లే కావచ్చు. అండ్ పూనం కౌర్ మరికొన్ని విషయాలను కనుక బయట పెడితే సో that అప్పుడు ఏం జరిగింది అనేది తెలుస్తుంది అని మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లు సినిమాకు సంబంధించినటువంటి ఆ వేదికల మీద ఆమె ఏమైనా బయట పెడతారా? మరి ఆమె అంటూ ఉన్నారు, నేను ఎప్పుడో కంప్లైంట్ చేశా, పట్టించుకోలేదు, ఇబ్బందులకు గురి చేశారు, ఎప్పటికైనా పిలిచి ప్రశ్నించండి అని. మరి ఈసారి కూడా పట్టించుకోకపోతే, ఈసారి కూడా ప్రశ్నించి అడగకపోతే పూనం కౌర్ తర్వాత స్టెప్ ఏం చేస్తుంది? ట్విట్టర్ వేదికగా తనకి ఏం జరిగిందో బయటపెడుతుందా? మీడియా ముఖంగా బయటకు వచ్చి ఆ వివరాలు ఏంటో బయటపెడుతుందా? లేదు అంటే మళ్ళీ మెరుపు తీగలాగా ఎప్పుడోసారి గుర్తొచ్చినప్పుడు మరో ట్వీట్ వేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటుందా అన్న విషయం అయితే తెలియదు. ఇప్పుడు ఇదేం కొత్త కాదు, డైరెక్ట్ పేరు పెట్టడం కొత్త. కానీ ఇంతకుముందు చాలాసార్లు బడా డైరెక్టర్ అని, ఒక బడా డైరెక్టర్ నా జీవితాన్ని నాశనం చేశాడు అని, తన కింద నలిగిన వాళ్ళనే హీరోయిన్లుగా పెట్టుకుంటారు అని, తను చెప్పినట్లు వినే వాళ్ళనే పెట్టుకుంటారు అని, రకరకాలుగా నేను తీవ్ర డిప్రెషన్లోకి వెళ్ళిపోయి డాక్టర్లు కూడా చేతులు ఎత్తేస్తే నువ్వు చస్తే మా ఒకరోజు న్యూస్ అవుతుంది అని, నువ్వు చస్తే అది ఒకరోజు న్యూస్ మాత్రమే అవుతుంది అని ఆ బడా డైరెక్టర్ తీవ్రంగా దూషించాడని, ఇటువంటివన్నీ ఆమె ఇంతకుముందు ఆమె ట్వీట్లు చేసే ఉన్నారు.
సో ఇటువంటి పరిస్థితుల్లో ఏమీ లేకుండానే, ఏమీ జరగకుండానే పూనం కౌర్కి ఉన్న పలంగా సినిమా అవకాశాలు ఆగిపోయాయి అని అంటే తెలియదు. ఏమీ లేకుండానే ఈమె మరి ఇన్ని రోజుల నుంచి ఎందుకు మెరుపుతీగలాగా పరోక్షంగా కొన్ని ట్వీట్లు చేసుకుంటూ వచ్చి ఈ రోజు నేరుగా త్రివిక్రమ్ శ్రీనివాస్ పేరు పెట్టి మరీ ట్వీట్ చేశారా అంటే తెలియదు. అంటే ఎవ్రీ పాయింట్ is debatable. మరి ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ స్పందించాలా అంటే స్పందించాలనే వాళ్ళు, ఏం జరిగిందో చెప్పకుండా ఎలా స్పందిస్తారు అనేవాళ్ళు, మొత్తం మీద ఒక వైడ్ రేంజ్ ఆఫ్ డిస్కషన్కి అయితే పూనం కౌర్ ట్వీట్ కారణమవుతూ ఉంది. సినిమా ఇండస్ట్రీలో పెద్దలు కూడా ఏం జరుగుతుందిరా బాబు, ఎవరి దగ్గరకు వచ్చి ఏమవుతుంది అని ఒక రకమైన టెన్షన్లో అయితే ఉన్నారు సినిమా ఇండస్ట్రీ పెద్దలు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, జానీ మాస్టరో ఎక్సో వైయో జడ్డో ఇటువంటి చిన్న చిన్న వాళ్ళ విషయంలో అయితే ఏంటైనా మీడియా సమావేశాలు పెడతారు, ఎలాంటి నిర్ణయాలైనా తీసుకుంటారు. కానీ అంతకు మించి కాసింత పెద్దవాళ్ళ విషయంలో మాత్రం ఒక అడుగు కూడా ముందుకు వేయడానికి తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎవరు ముందుకు రారు, వచ్చే ధైర్యం చెయ్యరు అని అందరికీ తెలుసు. దాన్ని బ్రేక్ చేస్తారా అంటే అంత సీన్ లేదన్నది కూడా మనం గుర్తించాల్సిన అంశం. అంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో పెద్దలు కూడా డెఫినెట్లీ టెన్షన్ పడుతూ ఉన్నారు. ఎవరు ఎప్పుడు ఏ న్యూస్ ఎలా బ్లాస్ట్ చేస్తారు, ఎవరు ఎప్పుడు ఎక్కడెక్కడ ఏ న్యూస్ బయట పెడతారు, ఏది ఎప్పుడు ఎక్కడ వినాల్సి ఉంటుందో అని చెప్పి అయితే వాళ్ళు కూడా టెన్షన్ పడుతూ ఉన్నారు. ఇండస్ట్రీ ఏమైనా కనుక భ్రష్టు పట్టిపోయే పరిస్థితి వస్తుందా అని. వెరస్ ఒకటైతే ఫ్యాక్ట్, ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్కైనా పూనం కౌర్కైనా లేకుంటే మధ్యలో ఒక హీరో కమ్ పాలిటీషియన్కైనా ఎవరికైనా ఈ చర్చ కంటిన్యూ అవ్వడం కరెక్ట్ కాదు. ఇదైతే మనం చెప్పగలుగుతాం, ఈ చర్చ కంటిన్యూ అవ్వడం కరెక్ట్ కాదు. సో ఈ చర్చ ఎక్కడి దగ్గర ఫుల్ స్టాప్ పడాలి. అన్యాయం జరిగితే సరిదిద్ది న్యాయం జరగాలి, సరిదిద్దలేకపోతే అన్యాయం చేసిన వాళ్ళు డెఫినెట్లీ కూడా శిక్షలకు అర్హులే. ఏదో ఒకటి ఈ డిస్కషన్కి అయితే ఫుల్ స్టాప్ పడాలి. ఎవరేస్తారు ఫుల్ స్టాప్? ఇప్పుడు బాధితురాలు అని చెబుతున్న ఈమె వివరాలు ఏమైనా కనుక బయటకు వచ్చి చర్చ జరిగితే అప్పుడేమైనా యాక్షన్స్ తీసుకుంటారేమో చూడాలి. బట్ ఆమె అయితే ఏదో ఒక రోజు బ్లాస్ట్ చేస్తానని చెబుతూ ఉన్నట్లు మొత్తం మీద ఇన్ని రోజులకైతే త్రివిక్రమ్ శ్రీనివాస్ పేరు బయట చెప్పింది. నెక్స్ట్ ఇంకేం జరుగుతుందో చూడాలి.